హలో అందరికీ, welcome back to my channel. ఈ శారీ శారీ బ్లౌజు రెండు నావేనండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలా డిజైన్ చేశానంటే హ్యాండ్స్ కట్ వర్క్ ఇచ్చేసాను. బ్యాక్ సైడ్ ఈ నెక్ మోడల్ ఉంది కదా, ఇదే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు హ్యాంగిల్స్ కూడా కొద్దిగా డిఫరెంట్గా స్టిచ్ చేశాను, అవి కూడా చూపిస్తాను. ఇలా యూజ్ చేశాను అనమాట, చాలా బాగుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ కట్టుకున్న ఒకసారి చాలా పీసులు వచ్చేసింది. ఇలా కొంగులు కుట్టేకి కొంచెమే కాకుండా ఇలా కొంచెం ఎక్కువే తీసుకున్నాను నేను. ఇలా తీసుకునే దాన్ని చీర ట్యాజిల్ స్టిచ్ చేయాలని పక్కన పెట్టేశాను. ఇప్పుడు మాత్రం బ్యాక్ సైడ్ నె నెక్ హ్యాంగిల్స్ చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఈ షేప్ అవుట్ క్యాన్వాస్ కట్ చేసుకున్నాను. నాకు ఎంత నెక్ కావాలో అంత కట్ చేసుకున్న తర్వాత ఇలా పిన్స్తో లైనింగ్ అటాచ్ చేసి ఇలా స్టిచ్ చేశాను. మర్చేసి ఇలా రౌండ్ మొత్తం షేప్స్ ఇచ్చుకుంటా. మధ్యలో కట్ చేసుకోకూడదు లైనింగు, మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకోకూడదు. మెయిన్ క్లాత్ కూడా బ్యాక్ సైడ్ నడుం పట్టి వేసేసి ఇలా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసుకొని ఇలా మధ్యలో గీత గీసుకున్నాను. గీసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ది అటాచ్ చేసుకొని కరెక్ట్ మధ్యలోకి పెట్టేసుకోవాలి. పెట్టుకొని నిలువుగా గీత వేసుకున్నాను. వేసుకున్న తర్వాతనే ఇలా స్టిచ్చింగ్ వేసేసాను. కట్స్కి షేప్కి అంతా స్టిచ్ చేసుకుని ఇంత చూపించిన విధంగా గ్యాప్ నిచ్చుకొని మూలలు మూలలు కట్ చేసుకున్నాక ఇలా తిప్పేసుకున్నాను. చూసారా, తిప్పేసుకున్నాక షేప్ ఎంత బాగా ఉందో. షేప్ తిప్పేసుకున్న తర్వాత నాకు టైం లేదు ఐరన్ చేసేకి, అందుకే అలాగే స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మనకి నీట్గా బాగా కనపడాలంటే డబుల్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగా ఉంటాయి. ఇప్పుడు బ్యాక్ నెక్ కంప్లీట్ అయింది. బ్యాక్ సైడ్ హ్యాంగిల్స్, థ్రెడ్స్కి హ్యాంగిల్స్ ఉంటాయి కదా, దానికోసం ఇలా క్లాత్ తీసుకొని ఫోర్ సైడ్ బాక్స్ మాది స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్ చేసిన తర్వాత ఇలా మధ్యలో చిన్న చిన్నగా ఓపెన్ చేసుకొని తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకుంటే మూలలు చాలా బాగా వస్తాయి. నాలుగు సైడ్లు ఇలా చూపించిన విధంగా ఓపెన్ చేసుకున్నాక ఇలా కట్ చేసుకొని ఇలా థ్రెడ్ పెట్టేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను నెక్ మోడల్ చాలా సింపుల్గా పెట్టేశాను కదా, అందుకే హ్యాంగిల్స్ హెవీగా కూడా పెట్టట్లేదు, సింపుల్గా కావాలనేసి నాకు ఇలా ఒకటే పెట్టేశాను అనమాట. ఇలా ఒకటే స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఇలా కిందికి అనేస్తే ఇలా వచ్చేస్తుంది బాగా మోడల్. ఇలాగే ఒకటే బాగాలేదని చెప్పేసి పైన మామూలుగా హ్యాంగిల్కి ఎలా స్టిచ్ చేస్తాం, ఇలా క్లాత్ తీసుకొని హోల్డ్ చేసుకొని నార్మల్ హ్యాంగిల్స్ స్టిచ్ చేశాను. అది ఒకటే స్టిచ్ చేశాను, ఎక్కువ ఉంటే హెవీగా అయిపోతుందని. ఇవి చాలా బాగుంటాయి. ఇలా ఫస్ట్ పెట్టాను కదా బాక్స్ టైప్ హ్యాంగిల్, అలాంటివి ఫోర్ అట్లా పెట్టుకుంటే త్రీ ఫోర్ చాలా బాగుంటాయి. కొన్ని బ్లౌజెస్కి చాలా హైలైట్గా బాగా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇలా టూ సైడ్స్ రెండు యాంగిల్స్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ నాదే, వీడియో తీసే కూడా టైం ఆటకట్టుకున్నది. ఒక హాఫ్ డేలో స్టిచ్ చేసేసుకున్న బ్లౌజు. మా ఇంట్లో చిన్న అకేషన్, దానికోసం ఇలా మొత్తం బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా హ్యాంగిల్స్ బ్లౌజ్.